హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంవత్సరం పాటు నిల్వ ఉండే పులిహోర గోంగూరని పక్కా కొలతలతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు తెల్ల గోంగూరని తీసుకున్నాను. ఈ గోంగూరని ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఆకులో ఎక్కడా కూడా తడి లేకుండా పూర్తిగా ఆరనివ్వాలి. నాలుగైదు గంటల పాటు ఎండలో ఆరనిస్తే ఇలా చక్కగా వడబడుతుంది. హాఫ్ కిలో గోంగూరకి ఇక్కడ నేను వంద గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను. చింతపండులో పిక్కలు పీచు ఏమీ లేకుండా ఇలా నీట్గా తీసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్ళలో చక్కగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి ఈ చింతపండుని నానబెట్టాలి. హాఫ్ కిలో గోంగూరకి వంద గ్రాముల నుంచి నూట ఇరవై గ్రాముల వరకు చింతపండు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చింతపండు నానేలోపు ఒక కడాయిలోకి కొంచెం నూనెని తీసుకున్నాను. కారానికి తగినన్ని ఎర్రమిరపకాయలని తీసుకున్నాను. హాఫ్ కిలో గోంగూరకి ఇక్కడ నేను వంద గ్రాముల వరకు మిరపకాయలని తీసుకున్నాను. వంద గ్రాముల నుంచి నూట ఇరవై గ్రాముల వరకు తీసుకోవచ్చు, తినే కారాన్ని బట్టి. కొంచెం జీలకర్ర వేసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మిరపకాయలని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ నేను మిరపకాయలని ఇలా మధ్యలోకి తుంచి వేశాను కదా, ఇలా వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిరపకాయలన్నీ కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే కడాయిలోకి మరికొంచెం నూనెని వేసి ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టిన గోంగూరని వేసి చక్కగా వేగనివ్వాలి. అయితే హాఫ్ కిలో వరకు గోంగూరని తీసుకున్నాను కదా, అంతా ఒకేసారి వేసి వేయించుకుంటే సరిగా వేగదు కాబట్టి సగం వరకు గోంగూరని వేసి గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. pulihora gongura ప్రిపేర్ చేసేటప్పుడు గోంగూర ముదురుగా కానీ అలాగే మరీ లేతగా కానీ ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా గోంగూర అంతా కూడా ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గోంగూరని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి మరికొంచెం నూనెని పోసి మిగతా ఉన్న గోంగూరని కూడా వేసి మగ్గించాలి. pulihora gongura ప్రిపేర్ చేసేటప్పుడు ఆకులు ఎప్పుడూ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వడబడాలి. అప్పుడే pulihora gongura రుచి చాలా బాగుంటుంది, అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ గోంగూర కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టిన చింతపండుని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించాలి. ఈ చింతపండు ఉడికించేటప్పుడు మరీ దగ్గరగా ఉడికించకుండా కొంచెం పులుసు ఉండే విధంగా ఉడికిస్తే పచ్చడి రుబ్బుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టి కొంచెం మెంతులని కొంచెం ఆవాలు వేసి లో ఫ్లేమ్లో పెట్టి వీటిని కూడా నిదానంగా వేగనివ్వాలి.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెంతులు ఆవాలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా వేయించిన మిరపకాయలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఉప్పుని ఇక్కడ వంద గ్రాముల వరకు తీసుకుంటున్నాను. పూర్తిగా వేయకుండా కొంచెం ఉప్పుని వేసేసి అలాగే కొంచెం పసుపును కూడా వేస్తున్నాను. వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కారపొడి ఇలా ప్రిపేర్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ముందుగా వేయించిన గోంగూరకు పూర్తిగా చల్లారాలి. అలాగే ఉడికించిన చింతపండు కూడా పూర్తిగా చల్లారాలి. చింతపండు ఉడికిన తర్వాత చూడండి ఇలా గుజ్జులాగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు గోంగూరాకుని మొత్తం ఒకేసారి వేయకుండా సగం వరకు వేస్తున్నాను. అలాగే వంద గ్రాముల ఉప్పు తీసుకున్నాను కదా, ముందు కారపొడిలో కొంచెం వేశాను, అలాగే కొంచెం ఇప్పుడు వేసేసేయాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే చింతపండు సగం వరకు వేసి మిగతా సగం పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ కారపొడిని కూడా సగం వరకు వేసేయాలి. ఇలా వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి స్పూన్తో కలిపి ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. pulihora gongura రుచిగా రావాలి అంటే మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గోంగూరని చక్కగా మిక్సీ పట్టాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెదగాలి. అంటే అక్కడక్కడ ఆకు తగలాలి, కానీ మరీ ఆకులా ఉండకూడదు, అలాగని మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే pulihora gongura రుచి చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మిగతా సగం ఉన్న గోంగూరని అలాగే ఉప్పుని, నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలని, మిగతా ఉన్న చింతపండు గుజ్జుని వేస్తున్నాను. అలాగే మిగిలిన కారపొడిని కూడా వేసేసి ముందుగా మిక్సీ పట్టిన విధంగానే ఈ గోంగూరని కూడా మిక్సీ పట్టేసేయాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో గోంగూరకి వంద గ్రాముల వరకు ఉప్పుని, వంద గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను కదా. ఒకవేళ కొంచెం పులుపుగా ఉంటే తినడానికి ఇష్టపడే వాళ్ళైతే నూట ఇరవై గ్రాముల వరకు చింతపండుని, నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పుని తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండోసారి మిక్సీ పట్టిన గోంగూరను కూడా ఈ గిన్నెలోకి వేస్తున్నాను. మిక్సీ పట్టేటప్పుడు పచ్చడి గట్టిగా అనిపిస్తే నీళ్ళని బాగా మరిగించి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవచ్చు. లేదంటే చింతపండు ఉడికించేటప్పుడే కొంచెం నీళ్ళని ఎక్కువ వేసి చింతపండుతోనే కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఆ చింతపండు గుజ్జుతో సహా వేసేయచ్చు. ఇక్కడ చూడండి, ముందుగా వేయించిన మెంతులని మిక్సీ పట్టి ఆ మెంతి పొడిని కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడి అంతా కూడా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడిలో నుంచి సగం వరకు తాలింపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టి తగినంత నూనెని వేసేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజల్ని వేసాను. ఆ తర్వాత ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేయాలి.
నెక్స్ట్ కొన్ని ఎండుమిరపకాయలని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి తాలింపుని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ నేను సగం వరకే పచ్చడికి పోపు పెడుతున్నాను. అదే హాఫ్ కిలో పచ్చడి పోపు పెట్టడానికి పావు కిలో వరకు నూనె పడుతుంది. ఇక్కడ నేను సగం పచ్చడికే తాలింపు పెడుతున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా నూనెని వేశాను. పోపు ఇలా చక్కగా వేగిన తర్వాత కొంచెం ఇంగువను వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన పచ్చడిని సగం వరకు వేస్తున్నాను. నూనెకి తగినంత పచ్చడిని వేసి చక్కగా కలుపుకుంటే pulihora gongura చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. పచ్చడి ఏమైనా మీకు గట్టిగా అనిపిస్తే పచ్చడి రుబ్బుకునేటప్పుడు నీళ్ళని కొంచెం వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకొని పచ్చడిని మెత్తగా రుబ్బుకోవచ్చు. నాకైతే ముందుగా చింతపండులో నీళ్ళని వేసి నానబెట్టాం కదా, ఆ నీళ్ళతోనే పచ్చడి అంతా కూడా చక్కగా గ్రైండ్ అయింది. ఇక్కడ చూడండి, పచ్చడి అంతా కూడా కలిపిన తర్వాత ఇలా ప్రిపేర్ అయింది. ఇప్పుడు ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకుంటే అప్పుడప్పుడు వేసుకుని తింటే అన్నంలో చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ కాస్త గోంగూర పచ్చడిని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. pulihora gongura సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే ఆకు కడిగిన తర్వాత ఒక పూటంతా కూడా ఎండలో చక్కగా ఎండపెట్టాలి. ఒకవేళ ఎండ లేకపోతే ఒక రోజంతా కూడా ఫ్యాన్ కిందే ఆరనివ్వాలి. ఆ తర్వాత వేయించుకునేటప్పుడు కూడా చక్కగా వేయించుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కిలో గోంగూరకి నూట ఇరవై గ్రాముల వరకు చింతపండు తీసుకుంటే నూట ఇరవై గ్రాముల వరకు ఉప్పు, నూట ఇరవై గ్రాముల వరకు కారం తీసుకోవాలి. అదే వంద గ్రాముల వరకు చింతపండుని తీసుకుంటే ఉప్పు కారం కూడా వంద గ్రాముల వరకు తీసుకుంటే pulihora gongura చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, తాలింపు వేయగా మిగతా పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ఇలా జాడీలో కానీ పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.